నేలపట్ల గ్రామంలో ఉన్నటువంటి కోళ్ల ఫామ్లో ఐదు వందల కోళ్లు మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం నేలపట్ల గ్రామంలోని ఓ కోళ్ల ఫామ్లో సుమారు ఐదు వందల ఫారం కోళ్లు మృతి చెందిన ఘటన చోటు చేసుకుంది. ఐదు వందల కోళ్లు చూస్తుండగానే చనిపోయిన పరిస్థితి ఏర్పడింది. కోళ్లు ఎందుకు చనిపోతున్నాయని తెలియక ఆందోళన చెందుతున్న రైతు చనిపోయిన ఐదు వందలకు పైగా కోళ్లను గుంతలో పాతిపెట్టాడు రైతు. చనిపోయిన కోళ్ల విలువ లక్ష రూపాయల వరకు ఉంటుందని రైతు తెలిపారు.
కాదు, ఇంత ఘోరంగా అయితే ఎట్లా ఉంటుంది ఇది? మీడియా అనేది అట్లే ఉంది. ఏ నిజమే.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.